విరాట ద్రుపదులతో ధర్మరాజు సంప్రదించి రాజులందరి దగ్గరికి దూతలను పంపాడు. అక్కడ దుర్యోధనుడు కూడా తన దూతలను పంపుతున్నాడు. ధర్మరాజు అభిప్రాయం సమగ్రంగా తెలుసుకున్న ద్రుపదుడు తన పురోహితుని రావించి, స్వామి, పాండవుల ధర్మవర్తనం మీరెరుగుదురు, కౌరవుల దుర్మార్గము మీరెరుగుదురు. విదురుని వంటి వాడు చెప్పినా వారి చెవికి ఎక్కదు. వారి జీవిత ధ్యేయమే మోసం. మోసమే జీవిత పరమార్థంగా సాగేవారు వీరి రాజ్యం వీరికిస్తారనే నమ్మకం లేదు. అయినా మన ప్రయత్నం మనం చెయ్యాలి. మీ మాటలలో కురువంశీయుల కీర్తి ప్రతిష్టల ప్రశంస ఉండాలి. పాండవులు పడిన కష్టాలు బాధలు ఉండాలి. వారి మనస్సు మారింది, అదృష్టవంతులు. రేపే పుష్యమి నక్షత్రం, ఆ సుముహూర్తంలో మీరు బయలుదేరండి అని పురోహితుల వారిని రాయబారిగా నిశ్చయించి పంపాడు. హస్తినాపురానికి రాయబారిని పంపి ఇతర దేశాల చక్రవర్తుల దగ్గరకు దూతలను పంపి అర్జునుడు స్వయంగా ద్వారకా నగరానికి వచ్చాడు. అదే సమయానికి దుర్యోధనుడు వచ్చాడు. బంధుత్వం కారణంగా ఉభయులు కృష్ణుని శయనమందిరం చేరారు. ఆయన ఇంకా నిద్రలో ఉన్నాడు. తలవైపున ఉన్న ఆసనం మీద దుర్యోధనుడు కూర్చున్నాడు. పాదాల దగ్గర వినయంగా నిలబడ్డాడు పార్థుడు. కొంతసేపటికి ఆయన కనులు తెరిచాడు. ఎదురుగా అర్జునుడు కనిపించాడు. లేచి కూర్చుని ఇటు తిరిగేసరికి దుర్యోధనుడు కనిపించాడు. చిరునవ్వుతో ఉభయులను కుశల ప్రశ్నలు వేశాడు. అయిన తరువాయి దుర్యోధనుడు, కృష్ణ, మా ఉభయులతో మీకు స్నేహము బాంధవ్యము బలీయంగా ఉన్నాయి. అయితే ముందుగా నేనొచ్చాను రానున్న సంగ్రామంలో నీ సహాయం కోరడానికి. ఎవరు ముందు కోరుతారో వారికే సాయపడడం అనేది వీర క్షత్రియ లక్షణం గనక దాన్ని నువ్వు గౌరవిస్తావని భావిస్తున్నాను అనగా నవ్వు రాజిల్లెడు మోముతో వాసుదేవుడు, దుర్యోధన, ఎవరు ముందు వచ్చారనే విషయం అలా ఉంచితే నా సహాయం మీ ఉభయులకు లభిస్తుంది. ముందుగా బాలుడు కనుక అర్జునుని కోరిక తీరుస్తాను, ఆ తరువాయి నీ విషయం. ఇక బలిష్ఠులు యుద్ధప్రియులు అయిన నారాయణ గోపాలులు అసంఖ్యాకంగా ఉన్నారు నా సేనలో. వారు కావాలా? ఆయుధం పట్టను, మాట సాయం చేస్తాను, నేను కావాలా అనగానే అర్జునుడు, కృష్ణా, నాకు నీ సాయమే కావాలి అన్నాడు. సంతోషంతో దుర్యోధనుడు, కృష్ణా, నీ సేనను నాకు సాయంగా పంపు. వాసుదేవుడు అంగీకరించాడు. దుర్యోధనుడు సంతోషంతో బలరాముని అర్థించాడు. అప్పుడు బలరాముడు, దుర్యోధన, మా అభిమన్యుని వివాహ మహోత్సవ సమయంలో అక్కడ విరటరాజు భవనంలో జరిగిన సంగతులు విని ఉంటావు. నా మాటలు మా తమ్ముడికి నచ్చలేదు. నేను వాణ్ణి విడిచి ఉండలేను. పైగా మీరు ఉభయులు ఆప్తులు. ఈ సందర్భంలో నేనెవరికీ సాయం చెయ్యను. నువ్వు క్షాత్రధర్మం విడవకుండా యుద్ధం సాగించు అన్నాడు.
దుర్యోధనుడు నిష్క్రమించాడు. ఇక్కడ కృష్ణుడు, బావా, ఆయుధం పట్టనని యుద్ధం చెయ్యనని ప్రతిజ్ఞ చేశానే, నన్ను కోరుకున్నావు, ఏమి తెలివయ్యా ఇది అంటే అర్జునుడు అన్నాడు, బావా, యశోధనుడవైన నీవు నా ప్రక్కన ఉంటే చాలు, మిగిలిందంతా నేనే చక్కబరుచుకుంటాను. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ యశస్సు విజయము తాండవిస్తాయని ఎరుగుదును. నీ కరుణా కటాక్షాలే నాకు కావాలి. నా రథానికి నిన్ను సారథిగా చూడాలని చిరకాలంగా ఉన్న వాంఛ. కృష్ణుడు గాఢాలింగనం చేసుకున్నాడు. అర్జునుడు సెలవు తీసుకుని నిష్క్రమించాడు. దూతల ద్వారా వార్త విన్న శల్యుడు పాండవులకు సాయపడడానికి బయలుదేరాడు సేనా సమూహంతో. శల్యుడు బయలుదేరిన వార్త వింటూనే దుర్యోధనుడు వారు వచ్చే దారి నిండా విడిది మందిరాలు, భోజన పాన సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేశాడు. వాటన్నిటినీ అనుభవిస్తూ ఆరగిస్తూ సంతోషంతో, ఈ రీతిగా మాకు స్వాగత సత్కారాలు జరిపిన వారిని ఉచితంగా సమ్మానించాలని ఉంది అన్నాడు. అది వింటూనే మారువేషంలో ఉన్న దుర్యోధనుడు నిజరూపంతో ఎదుటికి వచ్చాడు. శల్యుడు గాఢాలింగనం చేసుకుని, నీకేం కావాలో కోరుకో అన్నాడు. నన్ను మీవాడుగా భావించి మీరు మాకు సాయపడాలి అన్నాడు. దుర్యోధన, మేము ఆడిన మాట తప్పం, నీకు సాయం చేస్తాం. అయితే ప్రస్తుతం మేము ధర్మరాజు దగ్గరికి వెళ్ళి వారి యోగక్షేమాలు విచారించి వస్తాం అన్నాడు. వాగ్దానం మరిచిపోకూడదు అన్నాడు దుర్యోధనుడు.